చిరుధాన్యాల విలువలను ప్రజల్లో అవగాహన కల్పించేందుకు Millets మీడియా పోర్టల్ లాంచ్ చేయడం అభినందనీయమని ఐఐఎంఆర్ డైరెక్టర్ తారా సత్యవతి అన్నారు. హైదరాబాద్ మాదాపూర్లో మిల్లెట్ the best food స్లోగన్తో రూపొందించిన వెబ్సైట్ను శ్రీనివాస్తో కలిసి ఆమె ప్రారంభించారు.
Millet.news ప్రారంభోత్సవం చేయటం జరిగిందండి. ఈ వెబ్సైట్ ద్వారా Millets గురించి, చిరుధాన్యాల గురించి పబ్లిక్లో ఇన్ఫర్మేషన్ తీసుకెళ్ళటానికి, Millets మీద జరుగుతున్న రకరకాల విషయాల గురించి చర్చించటానికి అనువుగా అందరికీ పబ్లిక్ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి చేసిన ఈ ప్రయత్నం ఎంతో ప్రోత్సాహకరంగా ఉందండి. అది ఈ రకంగా చేయటం వలన ఈ చిరుధాన్యాల వలన వచ్చే లాభాలు అందరికీ అందుబాటులో ఉంటాయని, వీటి గురించి తెలుసుకుని అందరూ చిరుధాన్యాల సేవనం చేస్తారని, వాటి ద్వారా వారి ఆరోగ్యాన్ని ఇంప్రూవ్ చేసుకుంటారని, ఎప్పుడైతే ఆరోగ్యం బాగుంటుందో ఇంట్లో బాగుంటుందో సొసైటీలో కూడా బాగుంటుంది, అలాగే మన దేశం కూడా బాగుంటుందని చెప్పి కోరుకుంటున్నానండి. ఈ Millets.news website create చేసి అందరిలోకి తీసుకెళ్లాలన్న మంచి ఆలోచనతో చేసిన శ్రీనివాసరావు గారికి కూడా నా హార్ట్ఫెల్ట్ thanks అండి.
సో పబ్లిక్లో అవేర్నెస్ విపరీతంగా మనం క్రియేట్ చేయాల్సిన టైం వచ్చింది. ఇప్పుడు మనం యూస్ చేస్తున్న రైస్లో కానీ గోధుమలో కానీ అంటే డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్స్ రావడంతో పాటు సో వాటి వాడకం ఎక్కువ అవడం వల్ల అస్సలు Millets అనేది పదం తెలియకుండా ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అంటే అది వాడడం అంటే అందులో ఏమేమి ఉంటాయి, కూరలు, జొన్నలు ఇటువంటి పేర్లు తెలియకుండా కూడా ఉన్న వాళ్ళు ఇప్పుడు యంగ్ జనరేషన్లో చాలామంది ఉన్నారు. కాబట్టి ఆ అవేర్నెస్ క్రియేట్ చేద్దామని ఈ వెబ్సైట్ పెట్టడము, ఇది ఒక మీడియా కింద మనం దీన్ని ముందుకు తీసుకెళ్లాలని అనుకుంటున్నాము, Millets.news. అయితే దీన్ని ఒక తెలుగు లాంగ్వేజ్లో ఇప్పుడు ఈరోజు మేడం గారి చేతుల మీదుగా ఆమె చాలా మంచి సహృదయంతో వచ్చి మమ్మల్ని బ్లెస్ చేయడం జరిగింది ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళమని. అయితే ఇది తెలుగు లాంగ్వేజ్లోనే కాకుండా భారతదేశంలో ఉన్న అన్ని భాషల్లోని కూడా ఈ వెబ్సైట్ని ముందుకు తీసుకెళ్ళబోతున్నాము.